Nandamuri Balakrishna నటించిన Akhanda 2 సినిమా మరికొన్ని రోజుల్లో థియేటర్లో సందడి చేయబోతోంది. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్ లో వస్తున్న నాలుగో సినిమా ఇది. సింహ, లెజెండ్, అఖండ సినిమాలు వీరి కాంబోలో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్లు సొంతం చేసుకున్నాయి. బోయపాటి శ్రీను ఇప్పటివరకు 10 సినిమాలకు డైరెక్షన్ చేశారు. అందులో బాలయ్యతో 3 సినిమాలున్నాయి. బాలయ్యతో కాకుండా బోయపాటి తెరకెక్కించిన సినిమాలు ఎన్ని, అందులో ఎన్ని హిట్లు ఎన్ని ఫ్లాప్లు అనేవి ఇప్పుడు చూద్దాం. బోయపాటి శ్రీను తెరకెక్కించిన తొలి సినిమా భద్ర. మాస్ మహారాజా రవితేజ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. రవితేజ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్స్ లో భద్ర ఒకటి. ఆ తరువాత బోయపాటి విక్టరీ వెంకటేష్ తో తులసి అనే సినిమా తీశారు. ఈ మూవీ కూడా మంచి విజయాన్ని అందుకుంది. ఇందులో వెంకీ, నయనతార కెమిస్ట్రీ బాగా ఆకట్టుకుంది. తొలి రెండు సినిమాలు హిట్ కావడంతో టాలీవుడ్ లో బోయపాటి పేరు బాగా వినిపించింది. ఆ తరువాత బోయపాటికి బాలకృష్ణ డైరెక్ట్ చేసే అవకాశం వచ్చింది. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఆ టైంలో వరుస పరాజయాల్లో ఉన్న బాలయ్యకి తిరిగి జోష్ ఇచ్చిన సినిమా సింహ. వెంటనే బోయపాటి ఎన్టీఆర్ తో దమ్ము సినిమాను తెరకెక్కించారు. హ్యాట్రిక్ హిట్స్ తో జోరు మీదున్న బోయపాటి తారక్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ ఇస్తారని అంతా భావించారు. కానీ దమ్ము మూవీ బాక్సాఫీస్ వద్ద దారుణంగా నిరాశపరిచింది. దమ్ము తర్వాత బాలయ్య బోయపాటి కాంబినేషన్ మరోసారి కుదిరింది. బాలయ్యతో తెరకెక్కించిన రెండో సినిమా లెజెండ్ కూడా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. వెంటనే బోయపాటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో సరైనోడు సినిమా రూపొందించాడు. మాస్ ప్రియులని విపరీతంగా ఆకట్టుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపించింది. సరైనోడు తర్వాత బోయపాటి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తో జయ జానకి నాయక సినిమా, రామ్ చరణ్ తో వినయ్ విధేయ రామ సినిమాలు రూపొందించారు. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ముఖ్యంగా రామ్ చరణ్ తో తెరకెక్కిన వినయ్ విధేయ రామ సినిమా ట్రోల్ మెటీరియల్ గా మారింది. అఖండ సినిమాతో బోయపాటి బాలయ్యతో హ్యాట్రిక్ సినిమా తెరకెక్కించారు. ఈ మూవీ బాలయ్య కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. 125 కోట్ల వరకు గ్రాస్ రాబట్టింది. ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్ గా Akhanda 2 వస్తోంది. అఖండ తరువాత రామ్ పోతినేనితో తెరకెక్కించిన స్కంద డిజాస్టర్ అయింది. బోయపాటి తెరకెక్కించిన 10 సినిమాల్లో 3 హిట్లు బాలయ్యతోనే ఉన్నాయి. మిగిలిన 7 సినిమాల్లో భద్ర, తులసి, సరైనోడు సూపర్ హిట్స్ గా నిలిచాయి. దమ్ము, జయజానకి నాయిక, వినయ విధేయరామ, స్కంద సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. బాలయ్యతో కాకుండా మిగిలిన హీరోలతో బోయపాటి సినిమాలు చేసినప్పుడు ఎక్కువ సందర్భాల్లో నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. దీని వెనుక ఉన్న కారణంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. బోయపాటి సినిమాల్లో ఊరమాస్ అనిపించే యాక్షన్ బ్లాక్స్ ఎక్కువగా ఉంటాయి. మాస్ యాక్షన్ తో బీభత్సం చేయాలంటే బోయపాటి తర్వాతే ఎవరైనా. కానీ ఆ మాస్ యాక్షన్ సీన్లు, భారీ డైలాగులు బాలయ్య బాడీ లాంగ్వేజ్ కి సెట్ అవుతున్నాయి. కానీ మిగిలిన హీరోలకు సెట్ కావడం లేదు. అందువల్లే బోయపాటి బాలయ్యతో సక్సెస్ అవుతున్నాడు. మిగిలిన హీరోలతో ఎక్కువ సార్లు ఫెయిల్ అవుతుండడానికి కారణం ఇదే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.